అన్నీ కూడా ఎంత అసహ్యం కలిగిస్తా ఉన్నాయంటే ప్రజల్లో.
టపా టపా సమాధానం చెప్పు.
ఇన్ని పాప పనులు చేస్తారండి, ఇన్ని రకాలుగా, అన్నిటినీ మించి
మరి చేస్తున్నప్పుడు మొగుడికి దొంగ మొగుడికి నీకు తేడా తెలియట్లేదా?
ఇట్లాగే వీళ్ళలాంటి అవినీతి పరులకు ఇస్తారు. ఇక లాస్ట్ ఒక మరి ఇక
పాప రానిలేమ రానిలే రాని రాని రానిలే రాని రాని పాప రానిలేమ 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 రాని.
వచ్చి దాదాపుగా 10 నెలలు అయిపోయింది.
ఎక్సలెంట్.
ఎలా వాడుకుంటున్నారో తనని అనేది ఆయన కూడా గమనిస్తానే ఉన్నాడు.
పెరిగినట్టు పెరిగింది.
అంటే భక్తి భయము ఇలా ఉన్నవాళ్ళు తొందరగా అట్లా చెయ్యరు.
ముక్కు మీద గుద్దారంటే బ్లడ్ పడుద్ది.
ఆయన ఎప్పుడు అడుగు పెట్టినా సరే ఇటువంటి సంఘటనలు కోకొల్లలుగా జరుగుతూనే ఉన్నాయి.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
అపూజ్య ఎత్ర పూజ్యంతే.
Very good, very good.
చేయడానికి ప్రయత్నం చేశారు.
Okay, 1 minute sir.
అతనికి ఏమి లేవు కనుకనే అంత.
ఎందుకు
ఏంటండి ఈ దారుణాలు ఏంటి? ఇన్ని అబద్ధాలు చెప్పిందే చెప్తూ పదే పదే అబద్ధాలతో బ్రతుకుతున్నటువంటి
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అడుగు పెట్టినా
సార్ కాఫీ పట్టరా.
నాకు దేవుడి మీద ఏ నమ్మకం లేదు.
కాఫీ వచ్చే లోపలే
హిందూ ధర్మమే అంటాను, మతం అనే ఆ వాడను నేను.
మంత్రులు పర్యవేక్షిస్తున్నారు అని అంటారు, 5 మంది కమిటీ సభ్యులు అంటారు. అసలు ఆ కుటుంబానికి నువ్వేం చేస్తా ఉన్నావు? అనేది మాకు తెలియదు కదా అంటారు. ఎంతటి దారుణమైన పరిస్థితి చూస్తా ఉన్నాము అంటే తప్పు చేసినాము అని పశ్చాత్తాపం లేదు.
ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా?
చందనోత్సవం ఎప్పుడు జరుగుతుందో మీకు తెలియదా అని అడుగుతా ఉన్నా. మిగిలిన బ్యాలెన్స్ డబ్బు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స్వయంగా ఇప్పిస్తానని చెప్పి కూడా
నీ అబ్బ.
ఇది కూడా డైవర్షన్ పాలిటిక్స్.
మీరు చేసే పనుల వల్ల ప్రభుత్వమే పడిపోయేటట్టుగా ఉంది.
ఈ గోడ ఎవరి హయాంలో కట్టారో ఎవరు కట్టారో చూడాలంట.
చివరికి డబ్బిస్తే డ్రైనేజీలో దిగి స్విమ్మింగ్ చేసేస్తాడు.
ఇప్పుడు ఈ కుటుంబంలో నలుగురు చనిపోయినారు.
నీకెలా తెలుసు?
కోటి రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్నారు.
తగలేడు.
ఒకటే చెప్తా ఉన్నా,
చెప్పు, చెప్పి తగలడు.
అనేక మంది ప్రాణాలను బలికొన్నారు.
తడిపేద్దాం, కామన్ పీపుల్ ముంచేద్దాం.
ప్రభుత్వం తప్పిదం వల్ల ఎక్కడైనా కానీ ఎక్కడైనా
ఇంతకు ముందు ఆయన గేముకు బాధితులయ్యాం, ఇప్పుడు ప్రేక్షకులు అవుదాం, ఎంజాయ్ చేద్దాం.
దాదాపుగా సంవత్సరమైంది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఒకటే చెప్తా ఉన్నా,
ఏది చేత కాకపోతే రాజీనామా చేయండి.
తిరుమలలో నిన్న టీవీలలో వాళ్ళ స్టేట్మెంట్లు.
నీకు లైఫ్ థ్రెట్.
కట్టేసేయండి అని చెప్పి కట్టేశారు.
సిగ్గులేదురా నీకు.
నిర్లక్ష్యం అనే ఒకే ఒక్క పదానికి అర్థం చెబుతూ
అది చెప్తాను నువ్వెవడరా?
నేను అడుగుతా ఉన్నా, ఈ గోడ కట్టడం ఎందుకు చేశారు?
ఎవడరా నువ్వు?
ఈ విషయాలన్నీ గుడి విషయాలు నేను దగ్గర నుండి చూసుకుంటాను బాబు.
ప్రభుత్వం అన్నది ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఉండాలి.
ఎంత?
టెంపరీ టాయిలెట్లు కూడా లేవు.
అది ఇతని హయాంలోనే జరుగుతుంది. చాలా బాధ అనిపిస్తా ఉంది.
బాగా ఎక్కువ కదా,
దాదాపుగా సంవత్సరం అయింది.
జాగ్రత్తగా ఏ కావలిస్తే అవి తెప్పించుకొని తిను.
వర్షం కూడా ముందు రోజు రాత్రి పడింది అని కూడా తెలుసు.
ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి?
అప్పుడేమంటారు?
నేను బతకనివ్వను, చంపేస్తాను.
జగన్ అనే వ్యక్తి 10 lakhs అది కూడా వేరే వాళ్ళ మీద తోసేయాలని దానికి పశ్చాత్తాపం ఉండాలి.
ఓహో, అయితే ఇద్దరు అమ్మాయిలు ఎతకాలి.